ఒక ఊర్లో చిన్న రాజు అనే ఏడేళ్ల అబ్బాయి ఉండేవాడు. అతనికి జంతువులంటే చాలా ఇష్టం. కానీ అతని తల్లిదండ్రులు జంతువులు పెంచడానికి అనుమతించేవారు కాదు. రాజు మనసులో మాత్రం ఒక చిన్న కోరిక, ఒక మంచి పిల్లిని పెంచాలని. ఒకరోజు స్కూల్ నుండి వస్తూ తాడు తగిలిన ఓ చిన్న నలుపు పిల్లిని రోడ్డుపై గాయపడి ఉండటం చూశాడు. రాజు తన బ్యాగ్ తీసి పిల్లిని జాగ్రత్తగా అందులో పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చాడు. తల్లి మెల్లగా కోపంతో, రాజు, ఇది ఇంటికెందుకు తీసుకొచ్చావు అని అడిగింది. రాజు, అమ్మ, ఇది గాయపడింది, నేను చూసుకోలేకపోయాను, కొద్ది రోజులు చూసుకుందాం. అమ్మ, దీనికోసం చిన్న మంచం కూడా వేయొచ్చు కదా. తల్లి అతని మమకారాన్ని చూసి కొంచెం కరిగిపోయింది. సరే, కానీ నీ మీదే బాధ్యత, సమయానికి పాలివ్వాలి, పరిశుభ్రంగా ఉంచాలి అని అన్నది. అప్పటి నుండి పిల్లి పేరు పెట్టారు బాబు. బాబు రాజుల మధ్య అనుబంధం బాగా పెరిగింది. రాజు పాఠశాల నుండి వచ్చాక మొదట బాబునే చూసేవాడు. బాబు కూడా చిన్న చిన్న ఎక్స్ప్రెషన్లతో అతనికి ప్రేమ చూపించేది. ఒకరోజు రాజు జ్వరం వచ్చి బెడ్లో ఉండిపోయాడు. ఆ సమయంలో బాబు అతని దగ్గరే ఉండి వదలకుండా దగ్గరగా మ్యావ్ మ్యావ్ చేస్తూ ప్రేమగా చూసింది. అది చూసిన తల్లి గుండె కరిగిపోయింది. తరువాత రోజున రాజు కోలుకున్నాడు. తల్లి ముద్దుగా అనింది, రాజా, నీ కోరిక నీ మనసులాగా మంచిదిగా ఉంది. ఈ బాబు వల్ల నీలో ఉన్న ప్రేమను, బాధ్యతను నేర్చుకున్నాం. అప్పటి నుండి బాబు ఒక్క పిల్లి కాదు, ఇంటి సభ్యురాలైంది.